సత్య సింధు మేధో మతన కార్యక్రమం మామూలు ఏమైనా ఆలోచిస్తున్నామంటాం మంచి ఆలోచన అంటాం చెడ్డ ఆలోచనలు అంటాం థాట్ ద బాడీ థాట్ త్రూ ద బాడీ థాట్ విత్ ద బాడీ సూత్రాల్లో అసలు మొట్టమొదటి సూత్రమే యోగ చిత్త వృత్తి నిరోధం మీరు ఎంత థ్యాంక్స్ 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 గివింగ్ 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 అన్న అన్న గ్రాటిట్యూడ్ వేరు ఇస్ ఇస్ డిఫరెంట్ డిఫరెంట్ తేడా ఫ్రమ్ ద హార్ట్ ఓకే లైక్ బికాస్ దే డేట్ మెటీరియలిస్టిక్ థింగ్ విల్ కమ్స్ దాంట్లో అంటే సింక్ అయిపోతాం అంటే ఇప్పుడు ఒక ఒకటి ఏదైనా ఇచ్చారు అనుకోండి థ్యాంక్స్ కదండి నిలబెట్టుకునే ప్రయత్నం అనుకోండి వాళ్ళ మీద ఇంకా అలాంటి ఇంప్రెషన్తో ఉన్నావు అనుకోండి అంటే ఏది ఏది బెటర్ మీరు బెస్ట్ సంస్కృతం లేదా తెలుగు పదం కృతజ్ఞత కృతజ్ఞత థ్యాంక్స్ గివింగ్ తెలుగు పదం ధన్యవాదములు కరెక్టే కదండి అంతే అదే ధన్యవాదములు అంటే నువ్వు నాకు చేసిన దానికి నేను నీకు మళ్ళీ తిరిగి ఏదో నమస్కారమో పెడతాను ఎస్ కృతజ్ఞత అంటే నీ చేత ఇవ్వబడిన దాన్ని నేను తెలుసుకుని కృతాంటి చేయబడినది జ్ఞా అంటే తెలుసుకున్నది తా అంటే తిరిగి ఇవ్వబడుతున్నదాన్ని సముద్ర దేవి పర్వత స్థనమండలి విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమశమే ఉదయం లేచిన వెంటనే కాలుని నేల మీద మోపే ముందు ఓ నేల తల్లి నీకు నమస్కారం అని సో ఇది గ్రాటిట్యూడ్ అనేది ఉండడం ద్వారా అది సూర్యుడికి కావచ్చు నీటికి కావచ్చు కావచ్చు అసలు పొద్దున కరాగరే వస్తే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే గోవింద ప్రభాతే కరదర్శనం అసలు చేయి చూసుకొని ఆ కళ్ళు తెరిచామా దిస్ ద ఫస్ట్ థింగ్ షుడ్ బి డన్ కృతజ్ఞతకి ప్రేమ అనేది కనెక్ట్ అయితే అంటే అన్కండిషనల్ లవ్ అంటారు అంటే కారణం అక్కర్లా అదంతే అలా అలానే యాక్సెప్ట్ చేస్తాం ఆ యాక్సెప్టెన్స్ మీరు ఇందాక మాట్లాడినట్టు నిజాలు ఇంకా అబద్ధాలు ఇంకేమైనా ఉండొచ్చు కానీ సత్యం ఏదైతే మారదు ఈ కృతజ్ఞత ప్రేమ తత్వంతో కూడిన అన్కండీషనల్తో కూడిన ఒక గ్రాటిట్యూడ్ ఏదైతే ఉంటుందో దట్ ఈస్ లైక్ ట్రూత్పాత్ ఇట్ ఈస్ లైక్ హైవే ఉన్నతంగానే ఉంటుంది దాంట్లో ఇంకా మార్పులు చేర్పులు ఏమి ఉండవు ఏదైనా యాడ్ అయితే నువ్వేదో నేర్చుకోవాలి కానీ దాని నుంచి తీసి ఒక పిడికట్ తీసి నేర్చుకోవడమే తప్ప అది అనంతం అదే భగవత్ తత్వం అది గాడ్ పార్టికల్ సో బ్రెయిన్ నుంచి ఆలోచనలు రావడం లాంటి మనం ఆల్ఫా బీటా గామా ఒక బ్రెయిన్ సంబంధించిన స్టేట్స్ ఆల్ఫా స్టేట్ బీటా స్టేట్ స్టేట్ జాగ్రత్త అవస్థ నుంచి స్వప్నావస్థుత్ అవస్థలకి తురి అవస్థలా దీన్ని మెడిటేషన్ ద్వారా మనం సాధించుకుంటూ ఉంటాం ధ్యానము మౌనము ఈ రెండింటి ద్వారా మనం మౌనము అంటే మనతో మనం కూడా మాట్లాడుకోకుండా ఉండే స్థితి మౌనం వాహ్ నోరు మూసేస్తే మౌనం కాదు లోపల ఒక టిప్ టాక్ జరుగుతూ ఉంటుంది అది కూడా ఆపేసింది మౌనం ఆ శూన్య స్థితికి వెళ్ళాలి ఆ శూన్యస్థితికి వెళ్తే మీకు ఉండేది వేణునాన తప్ప ఇంకేమి ఉండదు అది ఓన్లీ అంటే ప్రతి శరీరానికి గర్భస్థ పూర్వకంగా బీజాక్ష ఒక శబ్దంతో ఉంటుంది సో అంటే స్పేస్ అండ్ మేటర్ కాన్సెప్ట్ లో ఇట్ అది ఆల్ఫా స్టేట్ అంటాం కదా ఆల్ఫా ఇస్ లైక్ వెరీ సటిల్ స్టేజ్ ఆ సటిల్ స్టేజ్ లో ఉండే ఎనర్జీని తీసుకురాగలిగే ఒక ఏకైక వెహికల్ అనుకోండి ఆ స్టేట్ ఆ స్టేట్ కిందకెళ్తే మన మూలాల్లో నుంచి బయటికి రాగల ఒక అద్భుతమైన ప్రగాఢమైన అనంతమైన ఎనర్జీని బయటికి తీసుకొస్తాం మనం దాన్ని అది మన నడిపిస్తుంది మన ద్వారా బయటికి రావాలి ఆ బయటికి రావడం కోసం హ్యూమన్ బాడీ అంతే తప్ప నాట్ అపాయింట్ లైక్ ద కంపెనీంగ్ స్టేజ్ ఆఫ్ వాట్ యూ సీన్ ద డే నీ ఆ ఎనర్జీ ఆ నాలెడ్జ్ మీద ఎంత వర్క్ చేయగలుగుతున్నావు యూ షుడ్ బీ అన్ యాంకర్ ఫర్ దట్ యాంకరింగ్ అంటే నేను అనుకోగానే ఆ స్టేజ్కి వెళ్ళి అది తేవాలి అంటే ఆ స్టేట్ కి అంటే మనం ప్రిపరేషన్ అవుతున్నప్పుడు చూడండి మనకి సింబాలిక్ గా ఈ పదం ఇలా పెట్టుకుందావు అంటే ఇందాక మనం గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ అనగానే మనకి సింబాలిక్గా గా ఉంటాయి అన్కండీషనల్ ఇలా ఇలా కృతజ్ఞత ఇలా అనుకుంటున్నా ఇట్ ఈస్ లైక్ గ్రాటిట్యూడ్ కెన్ బి అన్ యాంకర్ ఎట్ సర్టెన్ ఎక్స్టెంట్ బట్ ఇఫ్ దట్ ద రెగ్యులర్ బేసిస్ దాంతో వెళ్తున్నప్పుడు యాంకరింగే మనం అవుతున్నప్పుడు ఇంకా ఆల్వేస్ ఇట్ ఈస్ లైక్ ఓన్లీ ద ఫ్లేవర్ యూ హ్యావ్ టు ఫ్రీ ఆఫ్ సో అలాంటి స్టేట్ నుంచి తీసుకొచ్చే ఏదైతే మెటీరియల్ ఉంటుందో ఒక బావి ఉందండి ఆ బావిలో చేరేస్తాం చేర వేసి తోడాలి కదండి ఆ తోడుతున్నప్పుడు నీళ్ళు శ్రమ అనుకోకుండా అది అలా ముగితే వెంటనే తీయం రెండు సార్లు దాన్ని దబాదబా కొడతాం కదా ఎందుకు బాల్చి పూర్తిగా నిండాలి బకెట్ పూర్తిగా నిండాలి ఆ నిండిన తర్వాత లాగుతా ఎగ్జాక్ట్ గా ప్రతి రోజు ప్రతి వాళ్ళు మౌనం చెప్పిన స్టేట్ లో వెళ్ళి ఏదైతే తోడుతాము ఆ స్టేట్ నుంచి ఆ ఎనర్జీని బయటికి తీసుకురావడం అనేది ఒక మతను మీ ఎలక్ట్రిక్ ఇంపల్సెస్ బాడీలో ఉంటాయి అంటే సీక్వెన్షియల్ గా ఫ్లో అవుతుంటాయిచ్ కెన్ బి డన్ ఓన్లీ ఇన్ ఆల్ఫా స్టేట్ సైలెంట్ స్టేట్ లో చెప్పారు మనం ఇంటర్నల్ గా కూడా మనతో మాట్లా కూడా మాట్లాడుకోకుండా ఉండే ఒక ఒక స్థితి లాంటి పదాలు వాడతాం మనం ఆనంద స్థితి బ్రహ్మానంద స్థితి అలా అక్కర్లేదండి రాత్రి పడుకుంటాం ఏమవుతుంది వెళ్ళిపోతుంది కదా అంటే పంచేంద్రియాలు ఎప్పుడైతే యాక్టివ్ లో ఉంటున్నాయో టాకింగ్ విల్ బి దేర్ అవును ఇందాక చిత్త వృత్తులు అవన్నీ పంచేంద్రియాలకి కర్మేంద్రియాలకి కనెక్ట్ అయ్యి ఉంటున్నాయి నిద్రావస్థలో ఉంటున్నప్పుడు బాడీ వాజ్ ఎ ట్రస్ట్ ఈ నో టాక్ ఆ టాక్ ఉందని కూడా తెలియకుండా పూర్తిగా సైలెంట్ లో ఉంటుంది బాడీ అలాగా రాత్రి నీకు రోజు ఎక్స్పీరియన్స్ అవుతున్నావు కదా ఆ పగలు కూడా అది ఎక్స్పీరియన్స్ అవ్వాలి లేచిన తర్వాత కూడా అంటే అవస్థలో కూడా అది దాని పని అది చేసుకుంటోంది దాన్ని మనం గుర్తించాలి గుర్తించాలి ఈ టాక్ ఏంటి ఎప్పుడు ఉంటూ ఉంటుంది ఈ టాక్ కి మనం ప్రయారిటీ ఇస్తాం అందువల్ల ఈ కన్ఫ్యూజన్స్ వస్తున్నాయి ఒక స్థితి ఉంటుంది అండి అటెంప్ట్ చేస్తూ ఉంటుంది డన్ బట్ అడ్డా ఒక్కొక్కసారి పర్వాలేదండి ట్రైనింగ్ అయిపోతూ ఉంటే రోజు మీకు అభ్యాసం అవుతూ ఉంటే మీకు ఏ సిస్టమ్ ఎలా ఎలా చూడాలని అర్థమైపోతుంది పంచ అంటే పంచ కోసాలు అంటాం కదా ప్రతి కోసం విడివిడిగా మీ కళ్ళ ముందు చూసేయచ్చు కాన్షియస్ లెవెల్లో సో పంచకోశాలు కాబట్టి అండి మనం ప్రత్యేకంగా పంచకోశాల మీద అవసరం మీద ఒక్కొక్క కోశం మీద అన్నమయ్య కోసం మీద ఒక ఎపిసోడ్ అలా చేద్దాం కానీ ఇక్కడ క్లుప్తంగా ఇందాక నుంచి మనం మాట్లాడుతున్న బ్రెయిన్ థాట్ ప్రాసెస్ ఆ రెండింటి తోటి కూడిన మన అన్నమయ్య కోసం నుంచి ప్రాణమయ కోసం నుంచి మనోమయకి కోశాల అంటే చివరికి మనకి అంటే విజ్ఞానమయ కోశాల వాటి వరకు ఆ జర్నీ దానికి మనం మాట్లాడుతున్న బ్రెయిన్ పవర్ కి థాట్ ప్రాసెస్ మనోమయ కోసం అండ్ ఒక యాస్ట్రల్ ట్రావెలింగ్ అంటాం కదా సో ఈ ఆలోచన పరిధిని కంట్రోల్ చేసేది ప్రాణమయ్య మనోమయ కోసం ప్రాణం ఉండాలి అవేర్ ఉండాలి అంటే బాడీ స్టేటస్ అవేర్గా ఉంటుంది కానీ అది అది అనుకున్న పని చేసుకునేలాగా మనం చేయడం సో ఇక్కడ యూనివర్స్ లేదా ప్రకృతిలో మన లాంటి కొన్ని కోట్ల మంది ఎవరి ఎవరి దానికి వాళ్ళు చేసేంత సమర్థత ఉండే దాంట్లోనే ఉంటామండి అన్ని డాట్స్ కలపాలి అంటే ఒక ప్లేన్ దాటాలి ఒక సమస్య వచ్చింది అనుకోండి ఇలా ఇలా ఈ రేంజ్లో కూర్చుంటే సమస్యకు మైట్ బి ఒకటే ఆన్సర్ ఉండొచ్చు బట్ వెన్ యూ రేస్యో ఫ్రీక్వెన్సీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఒకటే క్వశ్చన్ బట్ త్రీ సిక్స్టీ ఆన్సర్స్ యూ గెట్ అది మన ఈ ఆలోచన పరిధిని పెంచినప్పుడు గా నీకు అది ఇవ్వబడుతుంది ఇక్కడ మన రియాక్షన్స్ పక్కన పెట్టేద్దాం మరి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు కర్మ చేయడానికి కర్మ సిద్ధాంతం ప్రకారం వెళ్తున్నప్పుడు కర్మని మనం మినిమైజ్ చేసే అవకాశం ఏమైనా ఉంటుందా అన్న దాని మీద ఈ అభ్యాసాలు ఉపయోగపడతాయి ఈ మనోమయ కోసం ఏదైతే ఎప్పుడైతే వస్తుందో ఇట్ ఈస్ లైక్ ఇంకా కొంచెం పైకి వెళ్లే ఉద్దేశంలో ఉండాలి తప్ప దాన్ని డెన్సిఫై చేసేలా కిందకి లాగేలా ఉండకూడదు అందుకే తినేటప్పుడు కూడా తేలికమైన ఆహారం తినాలి తేలిగ్గా అంటే సిస్టమ్ కి ఈజీ డైజెస్టబుల్ గా వెళ్ళాలి అనేది దాంతో ఎందుకు పెడతామంటే ఆలోచనలు కూడా అంత తేలిగ్గా లాగా లైక్ రివర్ ఇట్ హ్యాస్ టు ఫ్లో ఎక్కడ కూడా ఏది ఆగకూడదు ఇట్ బి పెరనియల్ థింగ్ అంటే ఆగకుండా ప్రవహించే ఒక విధంగా ఉండాలి అలా వెళ్తున్నప్పుడు పైనుంచి మీకు యాక్సెస్ అంటే గుప్తంగా ఉండే ఒక యూనివర్సల్ ఎనర్జీని ప్లేన్ టచ్ చేస్తాం త్రూ మనోమయ కోసం ద్వారా ఈ ఆలోచనలు ఎప్పుడైతే పరిధిలో ఉంటాయో ఆటోమేటిక్ గా కొన్ని కొంచెం అరే ఒక కొంతమంది సిక్స్త్ సెన్స్ అంటారు కొంతమందికి వీళ్ళు ఇలా అనంగానే శుద్ధి ఉందా ఇలా జరిగింది అంటే అంటారు ఇవన్నీ ఎక్కడో ప్లేన్ టచ్ చేసి స్ట్రైక్లా వెళ్ళి వస్తూ ఉంటారు లైక్ హార్ట్ బీట్ ఈ వెళ్ళేటప్పటికి మనం అది పట్టుకోం మళ్ళీ అలా దొరికినట్టు దొరికి వదిలేస్తాం ఆ రిపిటేటివ్ థింగ్ ఏదైతే డిసిప్లిన్ లేకపోవడం వల్ల ఆల్వేస్ బి డెన్సిఫైడ్ విత్ థాట్స్ ఓకే సో ఎప్పుడైతే కొంచెం పైకి వెళ్ళాలనుకోండి గ్రావిటేషన్ ఆఫ్ పార్ట్ విల్ బి అంతే కదండి సాంద్రత పెరిగితే తగ్గింది అనుకోండి కొంచెం పట్టు వదులుతుంది కదా వదిలినప్పుడు హాస్టల్ కార్డ్ అనేది ఒకటి ఉంటుంది అండి దాని నుంచి టు లైక్ ది ఇన్ఫర్మేషన్ ఓకే అసలు ఇన్ఫర్మేషన్ మనం తీసుకోకర్లా మన ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది అప్పుడు సంకల్పితంగా అప్పుడు ఏది చూడాలో ఎలా చూడాలో దృష్టి మారుతుంది మాట వాక్ శుద్ధి వస్తుంది ఏది వినాలో చూలవే వింటాయి ఏది కావాలో దీని దగ్గరకు వచ్చేస్తుంది వాటర్స్ అంటే మనం ఏది అనుకుంటే అది సాధించడం అనే ఒకనొక దాన్ని మార్మిక విద్య నుండి యోగ విద్య నుండి జరగడానికి మూలం ఎక్కడుంది అంటే ఈ పంచేంద్రియాల మీద సాధన నుండి అధికారిక సాధికారికతనండి ఆలోచనల మీద మనకున్న కమాండ్ అనండి ఆలోచన మనం బ్యాలన్స్ చేసుకుంటున్న తీరు అవును ఇవి రెండు స్థితులు ఉంటాయి మళ్ళీ ఇక్కడ మనం ఏదనుకుంటే కాదండి మన ద్వారా ఏది జరగాల్సి ఉంటుందో దానికి సిద్ధంగా ఉండడం శరీరం అనే ఒక ఒక విజల్ని సిద్ధం చేయడం అంటే ఒక వాయి వాయికగా వాహనంగా బాడీని తయారు చేయడం అంటే నాట్ చెప్పాలంటే నాట్ నాట్ బాడీ బాడీ లేదు నిమిత్తం చేయించబడుతోంది ఎస్ అది ఎప్పుడు త్రూద బాయికి వెళ్ళాలి భాషా శాస్త్రంలోనండి ఇప్పుడు ప్రాచీనమైన భాషలన్నీ అంటే కొత్తగా పుట్టిన భాషలు కాకుండా వేల సంవత్సరాల కింద పుట్టిన భాషలు అంటే మ్యాండ్రిన్ కానీ చైనీస్ భాష లేకపోతే యూరోపియన్ గ్రీకు లాటిన్ కానీ భారతదేశంలో అయితే సంస్కృతం కానీ శనిసారని ఇంకొక భాష కూడా ఉందండి అది కూడా చాలా అది కూడా ప్రాచీనం ప్రాచీన వీటిల్లో పాయింట్ ఏంటంటే యాక్టివ్ వయస్ ఉండదు ఉంటుంది ప్యాసివ్యాస్ ఎక్కువ ఉంటుంది ఎస్ నేను పని చేస్తున్నాను అనరు నా చేత పని చేయించబడుతున్నారు యాక్చువల్గా దట్ ఈస్ లైక్ ద కరెక్ట్ లాంగ్వేజ్ టు బి యూ స్టా మామూలు కొన్ని సందర్భాల్లో ఓకే నేను సినిమా చూడ నాచే చూడబడుతోంది నాచే తినబడుతోంది వరకు ఓకే కొన్ని లేదండి కొన్ని భాషాపరంగా అక్కడ చూసినప్పుడు అండి సంస్కృతం లాంటి వాటిల్లో నా చేత నడవబడుతోంది అంటారా అవును అది మనకి ఎప్పటికీ అనిపిస్తుంది తెలుగులో కానీ అది ఫ్యాక్ట్ సచి అది ఎందుకంటే మన ద్వారా సంథింగ్ షుడ్ బి డన్ అండ్ ఆ వెహికల్ యూజ్ చేసుకుంటుంది అది అంతే అంటే నేనేమీ చేయటం లేదు లేదు నా చేత చేయబడతాం ఎగ్జాక్ట్లీ ఇది సాధారణంగా మనకి ఏముంటుంది అంటే మన జీవితంలో మూడు రకాలైన పనులు ఉంటాయి పనులు ఫలితాలు సాధారణమైనది మనం అసాధారణంగా మనకి అనిపించేవి మన చేతుల్లో కూడా లేని మనకే తెలియని మన ఆశ్చర్యం కొనిపోయి ఉదాహరణకి ఏదో మంచిగా మంచి భోజనం చేద్దాం హోటల్కి వెళ్దాం అనుకుంటే హోటల్కి వెళ్తాం భోజనం చేస్తాం అది సాధారణమైనది అలా కాకుండా మనం ఒక మినిస్టర్ గారినో లేకపోతే ఒక ఎమ్మెల్యే గారినో లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్ గారనో లేకపోతే ఏదైనా పెద్ద ప్రాజెక్టు మనం కోరి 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 తెచ్చుకుంటాం చేసుకుంటాం అది మనం చాలా ఆశ్చర్యాన్ని కలిపేది లేకపోతే మనం అనిపించేది ఒక్కొక్కసారి మనకే తెలియకుండా మన ప్రమేయమే లేకుండా అసలు మన సందర్భమే లేకుండా మనం ఏదో మ్యారేజ్ దేనిపై పెడతాము అక్కడ ఎవరో ఎవరో పెద్ద పరిచయం అవుతారు ఏమంటే ఇది పలానా అంటారు అక్కడి నుంచి కట్ చేస్తే మనకి ఏదో పెద్ద ఫలితం దక్కుతుంది ఏంటో చూసారా యూనివర్స్ ఏది ఇచ్చిన సర్ప్రైజ్ ఆ చిన్న చిన్న వాటిల్లో పెద్ద పెద్ద సర్ప్రైజ్లు ఉంటాయి అవును మనం లిమిట్ చేసుకోవడం వల్ల అది పాసిబుల్ కాదు ఇంపాసిబుల్ ఇది అని మనం పెట్టుకుంటున్న ఫ్రెండ్స్ బట్ అసలు మనం లిమిట్ లేకుండా అబ్జర్వ్ చేయడం మొదలు పెడితే అసలు అంతే బుర్రల బొట్ల పడ్డం కదండి అలా అద్భుతంగా ఉంటుంది నా ద్వారా ఇంత జరిగిందా నేను ఇలా చేయగలిగా ఇది భలే ఉంది నేను ఇలా నేర్చుకున్నానే అని మనకి మనకి ఒళ్ళు జల్లరించే అంత ఒకలాంటి ఎనర్జీ ఉంటుంది అది నథింగ్ బట్ యువర్ లైఫ్ ఎనర్జీ మనం తీసుకుంటున్న గాలి బాడీలో అది ఆక్సిజనేట్ అవ్వాలి అండ్ బి లైక్ సప్లైడ్ త్రూఅవు ద బాడీ ఈ క్యారియర్స్ ఏవైతే ఉంటాయో బ్లడ్ క్యారియర్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా క్లెన్స్ అవుతూ ఉండాలి శరీరం దానికి అది మన కోసం ఇంత కష్టపడుతోంది కదా మనం దానికి ఏం చేస్తామండి దాన్ని ఇంకా రచ్చబడ అంటే మనకి చూసిందల్లా కావాలి ఇది కావాలి లేకపోతే అలా కావాలి ఇలా ఉండాలి నాకు ఇది లేదే అంటే ఆశ పడ్డానికి అంతు లేకుండా తయారవుతున్నావు కానీ ఆశ పడచ్చు కానీ పడాల్సిన దాని మీద లేదనేది ఇంపార్టెంట్ ఓకే నీకు ఇది కావాలి ఇచ్చేస్తాను నెక్స్ట్ వాట్ నువ్వు పద్ధతిగా ఉండు ఆ ఉంటూ ఉంటే ఎనార్మస్ గిఫ్ట్స్ విల్ బీ లైక్ ఇన్ యోర్ వే అలా కాదు నేను ఇంత ఫ్రేమ్ పెట్టుకుని నేను ఇలా లేకూచు నాకు అంతా కావాలి అంటే నీకు అద్భుతాలు ఎలా జరుగుతాయి అద్భుతం జరగాలి అంటే నీలో నుంచి వస్తుంది అది అది మనకు తెలియట్లా ఆ మనకి మన ద్వారా వస్తుందది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రికగ్నైజ్ చేయాలి అండ్ యూ హ్యావ్ టు హ్యావ్ దాట్ అది పది మందికి పంచేలా ఉండాలి ఆ పంచడం వల్ల వచ్చే ప్రేమతత్వం దానికి పటిష్టంగా ఉంటుంది ఇంకా డబుల్ కాన్ఫిడెన్స్ మనకి మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తారు అరే ఇది ఇలా చేయరాని ఏ అది ఎందుకు చేయాలి వేరేమో ఎందుకు చేయకూడదు ఇది ఎందుకు మనకి తెలిసిన వాళ్ళ రీక్వశ్చన్ చేస్తాం అక్కడికి అయిపోతుంది అలా కాకుండా వీళ్ళు ఒక చెప్తున్నప్పుడు వింటూ ఉంటే ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే చాలా ఈజీగా వెళ్ళిపోతుంది కానీ నేనే అనుకుని చిన్నది కూడా మ్యాగ్నిఫై చేయడం చూడడం మొదలు పెట్టామనుకోండి ఆర్ ఎండి ఓన్లీ విత్ ప్రాబ్లమ్స్ సో బట్ లైక్ ఆర్ లైఫ్ సొల్యూషన్ అసలు లైఫ్ మార్గం అంతా వదిలేద్దాం ఇంత యూనివర్స్లో యూనివర్స్లో ఒక భాగం అంటే వీఆర్ లైక్ జస్ట్ ప్రోటోటైప్ ఒక ఒక ఆపిల్ చెట్టు వేసాం లేదా ఒక మర్రి విత్తనం వేసాం అనుకోండి అంత చిన్న విత్తనంలో అంత పెద్ద మర్రి చెట్టు ఉండే అంత ప్రాపర్టీ ఉంటున్నప్పుడు అది ఎదుగుతున్నప్పుడు అది చూస్తున్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది మనం పెట్టింది కదా అనిపిస్తుంది కానీ అలాగే మనం ఈ సోర్స్ ఆఫ్ ఈ యూనివర్స్ లో ఉంటున్నప్పుడు ఆర్ లైక్ ఆర్ బిహేవింగ్ నాట్ అదే మార్క్ కానీ అవి ఇవన్నీ వర్క్ అవుతాయి కదండి చాలా మందికి ఇవన్నీ అనుకుంటారు బట్ సాధనాలంటే ఏదో నువ్వు రోజు మొత్తం యోగా చేయని చెప్పట్లేదే నువ్వు రోజులో ఉద్యోగం ఎలా చేస్తున్నావు కానీ ఉద్యోగమే జీవితంగా మార్చుకుంటున్నావు అది తప్పు ఆ ఉద్యోగం చేస్తున్నప్పుడు నువ్వు శరీరంతో నువ్వు చేయాలనుకుంటున్నప్పుడు బాడీ నువ్వు పర్ఫెక్ట్ గా చేసుకుంటే నువ్వు కంప్లైంట్ చేయక్కర్లేకుండా నువ్వు జాబా ఎక్కడ తీసుకెళ్తావు దాన్ని నీ బాడీని అది నీతో పని చేసుకుంటుంది మనం చేస్తున్న పని మీద కనక పూర్తిగా ఏకాగ్రత పెడితే అదే ధ్యానం కదండి అలసాని పెద్దన మన చరిత్రలో ఎందే దంద ముఖంతడించు రైతు నీ ఏకాగ్రత అంటారు కుంభగత ప్రదీర్పకలిక శ్రీ దోపరం వాడుత అంటే ఒక కొండలో లోపల పెట్టబడిన ఎలాగైతే ఒక దీపం స్థిరంగా గాలి తగలకుండా ఉంటుందో అలా ఏ వస్తువు మీద అయితే మనం అలా ఆలోచనలు పూర్తిగా దాని మీదనే లగ్నం చేసామో మేము లగ్నం చేసామో అప్పుడు ఆటోమేటిక్గా మనకి అదే ధ్యానం అదే యోగం అదే యజ్ఞం అదే తపస్సు అన్నారు కానీ ఎంతమందికి అవేర్గా ఉంటుంది ఉంటుంది రెండు ఆలోచన కనుక సక్రమంగా ఉంటే ఆటోమేటిక్గా మాట కూడా సక్రమంగా వస్తుంది దీనికి ఇక్కడ ఇంకో పాయింట్ ఉంటుందండి అది మనకి నచ్చింది అనుకోండి ఎంత కష్టమైన స్ట్రెస్ ఉండదు అక్కడ లేకపోతే చిన్న చెప్పండి అబ్బా ఐఎమ్ స్ట్రెస్ఫుల్ అంటే కష్టాన్ని ఇష్టంగా మలుచుకోవడం దగ్గర ఆ యుక్తిని ప్రదర్శించే ఒక నాకినెస్ విత్ ద బాడీ షుడ్ బి దేర్ ఆ లేకపోవడం వల్ల ప్రతి నీకు ఇంపాసిబుల్ లా చూస్తూ ఉంటే వేర్ యూ లన్ అలా కాకుండా సోల్ కనెక్షన్ తో ఉండే ఒక ప్యాషన్ మనం చూస్తూ ఉంటాం చదువుకునేది చూడండి అబ్బాయి ఇలా ఉంటే బాగుంటుంది అని ఇన్స్పిరేషన్ లా ఉంటుంది ఎక్కడొక్కడ సోల్ కనెక్షన్స్ ప్రాంప్ చేస్తూ ఉంటాయి సో ఆ ప్రాంప్ చేస్తున్నప్పుడు మనం వింటున్నావా లేదా ఇది ఏ లెవెల్ నుంచి మనకు అర్థం ఆ లెవెల్ కి మనం దాన్ని పట్టుకోవాలి సో ఇట్స్ నాట్ ఆన్ ద ఫిజికల్ లెవెల్ ఇట్స్ నాట్ ఆన్ లైక్ దా నేను ఆలోచిస్తే రావడం లేదు అది నాకు ఇష్టంగా అనిపిస్తోంది మీరాబాయి ఒక కీర్తనలో ఒళ్ళంతా కన్నులు చెవులు చేసుకొని వింటున్నాను కృష్ణ అంట చూస్తున్నాను కృష్ణ ఆలోచన ఆలోచన బాగుంటే మాట మాట బాగుంటే చేత బాగుంటుంది అన్నది పాయింట్ అన్ని ఎస్ సింధు గారు యాక్చువల్గా ఇదే పాయింట్ మీద కొన్ని వందల ఎపిసోడ్లో వందల గంటలో మాట్లాడాల్సినంత పెద్దది మీరు దాని కరాగ్రే లక్ష్మి వర్తతే లక్ష్మి అన్నది అన్నప్పుడు నాకు గుర్తొచ్చింది అనమాట జవహాగ్రే లక్ష్మి వర్తతే జవహాగ్రే మిత్ర బాంధవ జవహాగ్రే మరణం ధ్రువం అంటూ నాలుగు కనుక మాట కనుక సరిగ్గా లేకపోతే ఉంటే మాట మాట సక్రమంగా ఉంటే ఎగ్జాక్ట్లీ ఎందుకండి నాలుకనే ముప్పై రెండు పళ్ళ మధ్యన ఎంత అది తప్పించుకొని చక్కగా దాని పని చేసుకుంటూ ఉంటుంది ఆ చాకచక్యంతో ఆ వ్యక్తి తోటి తప్పుకి పడిపోకుండా ఎవరు ఏది నొక్కేయకుండా ఎమోషన్స్ గురించి మాట్లాడుతున్నా అవన్నీ క్లియర్గా ఉంటే ఎంత బాగుంటుందో హౌ ద లైఫ్ షుడ్ బి అలా ఉండాలని అలాంటి వ్యక్తిత్వ ఏమంటా ఉంటే సముపార్జన జరగాలని ఆలోచనలోంచి కూడింది ఆలోచనే మూలం కావులం ఆలోచనే అసలైంది కాబట్టి ఆ ఆలోచన రహస్యాలని తెలియజెప్పినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండి అండి సో మచ్ ఆలోచన బ్రెయిన్ వాటి వెనకాల ఉన్న అన్నమయ కోశం మొదలుకొన్న పంచ వాటికి సంబంధించిన ఇతరత్ర అంశాలు ఇంకా చాలా చాలా ముందు ముందు ఎపిసోడ్స్లో మాట్లాడుకోబోతున్నాం థాట్ కనుక జాగ్రత్తగా లేకపోతే తాట తీసేస్తుంది అందుకని అలాంటి థాట్ ప్రాసెస్ని అర్థం చేసుకోవడంలోనే మానవ జీవన గమనం ఉందని ఇది యాన్షియంట్ సెయింట్స్ మొదలుకొని మోడర్న్ సైకాలజిస్టుల వరకు చెప్పే మాట ఒక్కటే ఆ మాటని ఆ మాట వెనకాల ఆలోచనని అర్థం చేసుకోవడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ప్రయత్నింప చేయడంలో భాగంగా ఈ ఎపిసోడ్స్ మీకు అందజేస్తున్నాం సత్యసింధు మేధో మదనం ఈ ఎపిసోడ్ ఇక్కడితో ముగించి సైన్ ఆఫ్ చేసి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం